ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం మంగళవారం నాడు ఈ మంత్రాన్ని మీరు రాసినట్లయితే సమస్యలు, కష్టాలు, అలాగే శని, రాహు, కేతు, కుజ దోషాల నుండి మీకు బయటపడే మార్గాలు తెలుస్తాయి. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోను మా ఇంటిలో ప్రతి చిన్న విషయానికి కూడా గొడవలు అవుతున్నాయండి, అలాగే మా తోటి మిత్రులు, మాతో పనిచేసేవారు, మా కుటుంబ సభ్యులు మా మీదే కంప్లైంట్ చేస్తున్నారు, మా మీద మేము ఏది చేసినా వారు దానిని నెగిటివ్గా తీసుకుంటున్నారు, ప్రతి చిన్న విషయానికి కూడా మా మీద అసూయ పడుతున్నారు. అలాగే మాతో పనిచేసేవారు, అంటే మా కం మేము కలిసి పనిచేస్తున్న ప్రదేశంలో వ్యక్తులు మాతో మాట్లాడుతూ మంచిగా నటిస్తూ మళ్ళీ మా మీదే పైనున్న వారికి చెప్తున్నారు, దేనివల్ల అని చాలామంది అడిగారు. జాతకంలో శని భగవానుడు, రాహువు, కేతువు, కుజుడు వీరి యొక్క ప్రభావం బాగోనప్పుడు ఖచ్చితంగా ఇలాగే చేస్తారు. దానివల్ల మానసికంగాను శారీరకంగాను ఎన్నో సమస్యలు, కష్టాలు వస్తాయి. వాటి నుండి బయటపడడానికి మన ఇంటిలో మనం చేయగలిగే అత్యంత తేలికైన విశేషమైన ఫలితాన్నిచ్చే ఒక చిన్న మంత్రం ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి నేను చూపిస్తాను మీకు. నేను ఆ విధంగా ప్రయత్నించేయండి. ఎందుకంటే ఎవరైతే మంగళవారం నాడు ఆంజనేయ స్వామిని మనసులో తలుచుకుంటారో, స్వామివారిని పూజిస్తారో వారికి ఎటువంటి సమస్యలైనా కష్టాలైనా వారి దరిదాపుల్లో రాకుండా స్వామివారు అడ్డుకుంటారు. అలాగే ఎటువంటి సమస్యలు ఉన్నా వాటి నుండి బయటపడే మార్గాలు కూడా మీకు తెలుస్తాయి. అలాగే మీరు చేసే ప్రతి పనిలో ఆటంకాలు వస్తూ ఉంటే అవి తొలగిపోయి విజయాలు లభించే మార్గాలు కూడా మీకు స్వామివారు చూపిస్తారు. ఎవరైతే ఆంజనేయ స్వామి మంత్రాన్ని నిత్యం మనసులో జపిస్తారో వారిని శని భగవానుడు ఇబ్బంది పెట్టడు. వారి జాతకరీత్యా శని దోషాలు ఉంటే వాటి నుండి బయటపడతారు. అలాగే శని ప్రభావం చాలామంది ఏంటంటే భయంకరంగా ఉందండి అనేవారు కూడా నిత్యము స్వామివారి నామాన్ని స్మరించిన బయటపడతారు. అలాగే గ్రహపీడలు ఇంతకుముందు చెప్పాను. ఏదైనా జాతకంలో మీకు గ్రహాల యొక్క స్థితి బాగోనప్పుడు ఖచ్చితంగా మీరు ఆంజనేయ స్వామిని ఆరాధించండి.
దానివల్ల ఆకస్మికంగా జరిగే సంఘటనలు, అంటే ఒక్కొక్కసారి ప్రమాదాలు జరుగుతుంటాయి, ఆర్థిక నష్టాలు జరుగుతుంటాయి, కుటుంబ పరంగా కూడా నష్టాలు వస్తూ ఉంటాయి, అవన్నీ కూడా తగ్గుతాయి. అలాగే ఈ ఉపాయం చేయడం వల్ల మీకు సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు, అలాగే శివభగవానుడు, సూర్యదేవుడి యొక్క ఆశీర్వాదం కూడా లభిస్తుంది. సమాజంలో గౌరవ మర్యాదలతో పాటు మీరు మీ మనసులో ఉన్న మనోసంకల్ప, అంటే మీ మనసులో ఒక కోరిక ఉందనుకోండి, ఆ కోరిక నెరవేరే మార్గాలు కూడా మీకు తెలుస్తాయి. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే నెలసరి సమయంలో మాత్రం పొరపాటు చేయవద్దు. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థం కాస్త ఆవు నెయ్యి కావాలి, స్వామివారికి ఆంజనేయ స్వామికి వేసే సింధూరం కావాలి, తెల్లటి పేపర్ కావాలి. ఈ ఉపాయాన్ని మీరు మంగళవారం నాడు మాత్రమే చేయాలి. ఈ ఉపాయాన్ని మీరు ఉదయమైనా చేయవచ్చు, సాయంత్రమైనా చేయవచ్చు. వైట్ పేపర్ తీసుకొని మనం ఈ ఈ ఉపాయం చేసే గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఈ ఉపాయం చేస్తున్నప్పుడు ఖచ్చితంగా స్నానం చేసి చేయాలి. ఉదయం చేసామండి, సాయంత్రం చేయక అంటే ఉదయం చేసాము, సాయంత్రం ఉపాయం చేద్దాం అనుకుంటున్నాము, అలా ఉదయం చేసాం కాబట్టి సాయంత్రం చేయవచ్చా అని అడుగుతూ ఉంటారు. సాయంత్రం చేసినా ఉదయం చేసినా స్నానం చేసిన తర్వాత మాత్రమే ఉపాయం చేయాలి. ఈ ఉపాయాన్ని మీరు పూజా గదిలో చేయవచ్చు. మీకు గది లేదు, ఎక్కడైతే మీరు ఇంట్లో దేవుడికి నమస్కారం చేసుకుంటారో అక్కడ చేయవచ్చు. అలా కూడా లేదండి, మాకు ఏ పటము ఉండదు, మేము చేయము అంటే మాకు దేవతా పటాలు ఏముండవండి, మేము అక్కడ రోజు సాంబ్రాణి పుల్ల కూడా పెట్టము అనేవారు చేయవచ్చు అని అడుగుతుంటారు. అలాంటి వారు చేయమాకండి. అలాగే మీరు ఎక్కడైతే పూజ చేస్తారో అక్కడ దేవుడి గదిలో ఆవు నెయ్యితో కానీ లేదంటే కొబ్బరి నూనెతో కానీ దీపం వెలిగించండి. ఆవు నెయ్యితో వెలిగించడం శ్రేష్టం. తర్వాత సింధూరాన్ని, ఆవు నెయ్యిని, ఒకవేళ మీకు ఆవు నెయ్యి లేకపోతే సింధూ మామూలుగా మీరు నువ్వులను కూడా తీసుకోవచ్చు. ఈ సింధూరాన్ని కొంచెం కలపండి, ఇలా ఆవు నెయ్యితో కలపండి, కుడి చేతితో ఉంగరపు వేలుతో కలపండి, ఇలా ఇలా కలపండి, పేస్ట్లా తయారు చేసుకోండి. ఒకవేళ మీ దగ్గర ఆవు నెయ్యి లేదనుకోండి, నువ్వుల నూనె వాడండి. తర్వాత ఈ వైట్ పేపర్ పైన మీరు ఈ మంత్రాన్ని రాయండి సింధూరంతో. ఇలా ఉంగరపు వేలుతోనే కుడి చేతితో రాయాలి. ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. మంత్రం వచ్చేసి శ్రీ హనుమాన్ మేము కన్నడ వాళ్ళమండి, మీరు కన్నడలో రాయొచ్చా? రాయొచ్చు, ఇబ్బంది ఏం లేదు. హిందీ వాళ్ళు హిందీలో రాయొచ్చు, తెలుగులో రాయడం రాకపోతే ఇంగ్లీష్లో కూడా రాయొచ్చు. హనుమాన్ ఏ భాషలో రాసినా సింధూరము ఆవు నెయ్యితోనే రాయండి. మాకు అందుబాటులో లేదు గురువుగారు అనేవారు మాత్రం ప్రయత్నం చేయమాకండి. అంటే ఈ పదార్థం లేదండి మేము రాయవచ్చు అని అడుగుతూ ఉంటారు. మీకు పదార్థం లేకపోతే రాయడం మానేయండి. ఎందుకంటే చాలా వీడియోలు చెప్తూ ఉంటాను, మీకు చేయలేము, అవకాశం లేదు అనుకుంటే ఆల్టర్నేటివ్ ఆలోచించమాకండి. ఎందుకంటే తాంత్రిక ఉపాయాలు పదార్థానికి, సమయానికి మన మానసిక ప్రభావం అనేది ఆధారపడి ఉంటుంది. ఇది మీకు నేను ఎందుకు చూపిస్తున్నానంటే మామూలుగా చెప్పేయచ్చు, పేపర్ మీద ఇలా రాయాలి అని ఎందుకు చూపిస్తున్నానంటే కొంతమందికి అనుమానాలు ఉంటాయి ప్రతి చిన్న విషయానికి కూడా. అంటే ఒత్తి ఎలా వేయాలా అని అడిగేవారు కూడా ఉంటారు. హనుమాన్ ఎందుకంటే కింద రాశాను కాబట్టి కొంచెం అలా ఉంది. ఇదిగోండి ఇలా రాయాలి, శ్రీ హనుమాన్. ఒక్కసారి రాయండి చాలు. పేపర్ని మీరు ఏం చేస్తారంటే దేవుడి ముందు పెట్టండి. తర్వాత మీ మనసులో ఉన్న కోరికలు, సమస్యలు చెప్పుకొని ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. మనసులో జపించాలనుకుంటే ఒక ఐదు నిమిషాలు జపించండి. ఏదైనా మాలతో మీరు గనక జప జపం చేసినట్లయితే, అంటే రుద్రాక్ష కావచ్చు, స్ఫటికమాల, తులసిమాల, చందనమాల, ఏ మాలతో చేయవచ్చు, ఒక మాల చేసి సరిపోతుంది. అలా కాకుండా మాల లేదు అనుకున్నప్పుడు మీరు ఈ మంత్రాన్ని ఐదు నిమిషాల సేపు మనసులో తలుచుకోండి. తర్వాత మీరు మీరు మామూలుగా ఇది ఉదయం చేసిన సాయంత్రం చేసిన నమస్కారం చేసుకొని మీరు మామూలుగా ఈ పేపర్ని దేవతా మందిరంలో ఉంచండి. మీరు ఈ ఉపాయాన్ని ఏడు మంగళవారాలు చేయండి. ఆడవారు ఈ మంగళవారం చేశారు, నెక్స్ట్ మంగళవారం మీకు నెలసరి వచ్చింది, ఆపేయండి. కానీ ఏడు మంగళవారాలు కూడా ఈ పేపర్లు మీ దేవతా మందిరంలో, అంటే మీరు ఎక్కడైతే పూజ చేస్తారో అక్కడ ఒక పక్కన పెట్టుకొంచండి. ఏడు వారాలు అయిపోయిన తర్వాత ఈ పేపర్ అన్నిటినీ కూడా మీ ఇంటి పెరడులో కానీ లేదంటే మీ ఇంట్లో పూల కుండీలో ఉంటే ఆ కుండీ లోపల మట్టిలో పెట్టేయండి. ఇది మీకు ఎలా పనిచేస్తుందంటే, స్వామివారు మీకు మానసికంగాను, ఆర్థికంగా, శారీరకంగా ఏదైతే సమస్యలు వస్తూ ఉన్నాయో మిమ్మల్ని కొంతమంది సృష్టిస్తూ ఉంటారు. కొంత కొంతమంది మీ మీద అసూయతోనో లేకపోతే జలస్తోనో మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేస్తుంటారు. అలా ఎవరైతే ప్రయత్నం చేస్తూ ఉంటారో వారు నిర్వీర్యమైపోతారు. అనవసరంగా మిమ్మల్ని కావాలనే ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు కొంతమంది, వారు కూడా ఆటోమేటిక్గా నిర్వీర్యమైపోతారు. అంటే శత్రువులు కూడా, అంటే ప్రియమైన శత్రువులు కొంతమంది ఉంటారు, వారు కూడా ఆటోమేటిక్గా వారి మనసు మారి ఆ పనిని విరమించుకుంటారు. అలాగే జాతకంలో ఉన్న శని శని దోషాలు, రాహుదోషాలు, కేతు దోషాలు, అలాగే కుజ దోషాలు, వీటి వల్ల వచ్చే ఇబ్బందులు కూడా తగ్గిపోతాయి. ఇది మీకు ఒక రక్షణ కవచంలో పనిచేస్తుంది. సమస్యలు, కష్టాలు ఇవన్నీ ఉంటాయి, జన్మతో తెచ్చుకుంటాం, కానీ వాటి నుంచి వచ్చే ప్రభావం అనేది తగ్గిపోతుంది. కాబట్టి ఈ చిన్న ఉపాయాన్ని నమ్మకంతో, విశ్వాసంతో ప్రయత్నించండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.